మనం అడిగితే అది తప్పు, అదే అవతలోడు వాడికి సంబంధించిన వాడు అడిగితే అది ఒప్పు. ఇది ఎప్పటి నుంచో సాగుతున్నదే, కొత్తదేం కాదు. మనము ఒక 2 రోజుల క్రితం అనుకుంటా ఒక వీడియో చేసాం, మీకు గుర్తుండే ఉంటుందేమో. రేషన్ కార్డులు నిన్ననే కదా ఉచితంగానే ఇస్తున్నారు. దాంట్లో చెప్పాం కదా, కందిపప్పు అందించడం లేదు, పప్పన్నం ఎక్కడ సారు అంటూ ఈ దినంలో ఈరోజు ఒక వార్త వచ్చిందన్నమాట. చూసారా, నిన్న మొన్న మనం మాట్లాడినప్పుడు మాత్రం వెంటనే కొంతమంది కందిపప్పు ఇవ్వడం లేదా, ఎందుకు ఇవ్వడం లేదు, అసలు ఎందుకు ఇవ్వాలి అనేవాళ్ళు కూడా ఉంటారు. ఈ రోజున ఈ దిన చిత్రకారుడు రాసినటువంటి రాతతో వెంటనే నిజమే ఇవ్వాలి కదా పప్పు, పండక్కి పప్పన్నం ఏది సారు అంటే పెట్టిన హెడ్డింగ్ అది, పండక్కి పప్పన్నం ఏది సారు, బయట మార్కెట్లో రెట్టింపు ధర. అదే కదా మేము చెప్పాము, కందిపప్పు రేటు బాగా మోత మోగిపోతుంది. అదే రేషన్ షాపుల్లో అయితే, అంటే రేషన్ కార్డు ఉన్నవారికి రేషన్ ఉన్నది ఇలాగా, ఈ డైలాగ్ మళ్ళీ చెప్తా, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి కందిపప్పు సగం ధరకే 65 నుంచి 63 రూపాయల వరకు ఉంటుంది రేటు. అది గత 4 నెలలుగా ఇంకా ఎక్కువే ఉంది, బట్ గత 4 నెలలుగా ఇవ్వడం లేదు అనేది మనము మినిమము కాల పరిమితిని చెప్పి ఒక వీడియో చేసాం. మరి ఈ రోజున ఏమంటారు దానిని విమర్శిద్దామని నోరు లేపిన వాళ్ళు? నిజాలను గ్రహించకుండా చెప్పాం కదా, యథార్థవాది లోక విరోధి అని. మనకి నచ్చని నిజం చెప్పాలి, నచ్చని నిజం చెప్పకూడదు అంటే అప్రియమైన సత్యం ఎవరి దగ్గర చెప్పకూడదు, వాడితో మనకు అవసరం ఉంటే చెప్పకూడదు, వాడితో పని ఏమన్నా ఉంటే చెప్పకూడదు, వాడి ద్వారా మనం ఉద్యోగం పొందుతూ చెప్పకూడదు. కానీ ప్రజా సంక్షేమము ప్రజల కోసము అని చెప్పే వాళ్ళ విషయంలో ఎందుకు చెప్పకూడదు? ఖచ్చితంగా చెప్పాలి. అదొకటేనా? ఇంకా ఉచితంగానే ఇస్తున్నారు, ఉచితంగానే ఏంట్రా, ఉచితంగానే ఇయ్యాలి అది. దానికి బదులుగా ఇది ఇచ్చేదంటే ఇంకా నయం. కొన్ని రోజుల తర్వాత కిలో బియ్యాలకి మేము డబ్బులు లెక్క కడుతున్నాము, 2 రూపాయలకే ఇస్తున్నాం కాబట్టి 2 రూపాయలు, 25 కేజీలకి 50 రూపాయలు ఇచ్చేస్తామని ఇలా చేతిలో పెట్టేసినా పెట్టేస్తారు. రేషన్కి బదులుగా డబ్బులు ఇచ్చే ఆలోచన అని చెప్పేసి ఏదో పెట్టారు కదా ప్రతిపాదన. అప్పుడు మన జనం మాత్రం వద్దురా బాబు ఉచితంగానే ఇవ్వండి అని తీసుకుంటారు. కందిపప్పు విషయంలోనే రేషన్ కార్డు తాలూకా, రేషన్ డీలర్ల తాలూకా ఆవశ్యకత అర్థమవుతుంది కదా. ఎందుకు ఉండాలి అంటే రేషన్ కార్డులు ఎందుకే, బయట మార్కెట్ కన్నా తక్కువగా ఉంటుంది కాబట్టి రేషన్. మరి మన కృష్ణ గారి సినిమా లంకెబిందెలో ప్రజారాజ్యం ఊరికి మనగాళ్ళలోను ఏదో ఒక దాంట్లో అన్నమాట, రేషన్ కార్డు ఉన్నవారికి రేషన్ లేదు, కార్డు లేని వారికి రేషన్ ఉంది అంటూ బ్లాక్ మార్కెటింగ్ చేస్తాడు ఒకడు, సాక్షి రంగారావు సంథింగ్ ఎవడో ఒకడు. 2 పీకేసరికి చెప్తాడనమాట, కార్డు ఉన్నవారికి రేషన్ ఉంది, కార్డు లేని వారికి రేషన్ లేదు అని. కానీ ఇక్కడ మన వాళ్ళేమో రివర్స్ కేసులో పూర్తిగా ఉచితంగానే ఇస్తున్నారు అంట. ఉచితంగానే అని దీర్ఘాలేంటరా?
ఎక్కడైనా రేషన్ కార్డులో ఇచ్చేది రేషన్ ఫ్రీగానే. ఏంటి నువ్వు ఒక్కడివి ఎవరిని బతికించట్లే ఇక్కడ. అది తెలుసుకొని కందిపప్పు అన్నం పెట్టించండి సారు, చంద్రన్న సంక్రాంతి పండగ కన్నా ఇప్పించండి సారు అని రాయండి మళ్ళీ. లేదంటే ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం పథకం అమలు కూడా డిమాండ్లు వస్తాయి. ఇదిగో ఈనాడు కథనానికి, ఇదిగో ఈ దినం కథనానికి స్పందన అనేసుకోవడానికి కూడా ముందే రేసేస్తారు అనమాట. ఈ మతలబులు గమనించండి.